నా ప్రార్థన బాధ అసలు దేవుడు వింటున్నాడా అన్న ఆలోచన మీలో చాలామందికి వచ్చే ఉంటుంది. నిజమే, అసలు దేవుడు వింటున్నాడా అనడానికి మనకు ఆధారం ఏమన్నా ఉందా? మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదహారో వాక్యంలో జ్ఞాపకార్థ గ్రంథం అనే గ్రంథం ఒకటి మనకు కనబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథం ఆయన సముఖమందు రాయబడును అని ఉంటుంది. చెడిపోయిన జనాంగం, దేవుడంటే నమ్మకం లేని యవనస్తులు జీవిస్తున్న తరంలో ఉన్నాం. అయినా సరే నీతో దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన ఉన్నాడని నమ్మి నువ్వు వచ్చిరాని ప్రార్థన చేస్తున్నప్పుడు ఆకాశం నుండి ఆయన దిగి వచ్చి నీ మాటలు వింటున్నారు. నీ వేదన, నీ కన్నీరు జ్ఞాపకార్థంగా గ్రంథంలో రాయబడ్డాయి. ఒక్క కన్నీటి చుక్క కూడా వేస్ట్ అవ్వలేదు. దేవుని దగ్గర ఉన్న బుడ్డిలో భద్రంగా ఉన్నాయి. ఒకరోజు ఆయన వస్తారు. ఆ గ్రంథంలోని నీ కన్నీటిని చూసి నా బిడ్డ అని దూతలందరి ముందు చెప్తారు. ఎవరు నిన్ను మర్చిపోయినా ఆయన నిన్ను మర్చిపోయే దేవుడు కాదు.